Police band grand గా మోగుతుండగా పోలీస్ సోదరులు మార్చ్ పాస్ట్ చేస్తున్నారు. లయబద్ధంగా, క్రమశిక్షణగా ఈ శకటం ప్రగతికి మకుటం అని చెప్పి తెలియజేస్తున్నాము. మేళ తాళాలతోటి ఆనందోత్సాహాలతోటి శకటాల యాత్ర ప్రారంభమవుతోంది. కొద్ది క్షణాల్లో 21,000 ఎకరాలకు ప్రతి గ్రామానికి చెరువు కావాలనే వారి సంకల్పం అని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే నవధాన్యాల తల్లికి సేద్యం పెడుతూ, అలాగే ఉద్యాన రైతుల అభివృద్ధి కొరకు 2024లో వాళ్ళకి చక్కని ఉద్యానవన శాఖ ద్వారా 21వ శతాబ్దపు విద్యార్థులు తయారు చేస్తున్నారు. మనబడి మన భవిష్యత్ ద్వారా మొదటి దశలో 308 పాఠశాలలకు రొట్ట పంటల సాగు చేసి భూమి ఆరోగ్యం, భూసారం పెంచడం, ఎరువుల వాడకం తగ్గించడంతో పాటు పర్యావరణహితంగా సాగు ఖర్చు తగ్గించడానికి వ్యవసాయంలో డ్రోన్లు వినియోగంలోకి తెచ్చి రైతుకి ఖర్చు మరియు సమయం ఆదా చేస్తుంది. అలాగే రసాయనాల వినియోగాన్ని ఆపుతోంది. వ్యవసాయం, ఉద్యానవనం, ఆరోగ్యం, ఆనందం, ఆదాయం ప్రకృతి వ్యవసాయంతో సాధ్యం అని చెప్పి ప్రతిష్టాత్మకమైన మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ శకటం వస్తుంది. పేద ప్రజల ఆకలి తీర్చడానికి, ఎవరు ఆకలితో బాధపడకుండా ఉండటానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్ 0.32 కోట్లు కేటాయించడమైంది. గృహ నిర్మాణ శాఖ ఈ గృహము ఇవ్వటం ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇంతేకాకుండా ప్రతి గృహానికి కావాల్సిన 20 టన్నుల ఇసుక, అలాగే సిమెంట్ 485 కేజీలు, అలాగే ఇనుము, ప్రదేశ్ ఆరోగ్యం అంటూ ఆరోగ్య శాఖ ముందుకు సాగుతోంది. తదుపరి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం వస్తోందండి. ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ సంస్థ గుంటూరు జిల్లా రాష్ట్ర ప్రభుత్వం జాతీయ నాణ్యతా ప్రమాణాల సూచికలో జాతీయ స్థాయిలో ప్రధానం పొందినటువంటి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రుల చేతుల మీదుగా అవార్డు పొందిన శ్రీ nara lokesh గారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కమ్యూనికేషన్ మానవ వనరుల పరిశ్రమ శాఖ అధిపతుల వారి చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని పొందిన మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని డ్రైవర్స్ కాలనీ పట్టణ ఆరోగ్య కేంద్రం, అలాగే అనీమియా ముక్త భారత్ అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్యం. గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు రక్తహీన నివారించడం, సంక్రమిత వ్యాధులన్నింటినీ కూడా నివారించడం, 104, 108 వాహనాల ద్వారా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ద్వారా ప్రభుత్వం ప్రసవించిన బాలింత కుటుంబ సభ్యులకి అందరూ కూడా తిలకించి పులకిస్తున్నారు. ఇక్కడే శకటాలన్నీ కూడా ప్రగతికి మకుటాలుగా మనం భావిస్తున్నాము. అలాగే 35,000 రూపాయలు సహాయ బృందాల ద్వారా ఇస్తున్నారు. మొత్తం పక్కా ఇళ్లు నిర్మించేందుకు ప్రభుత్వం ఇప్పటికే మంజూరైన ఇళ్లను పూర్తి చేసేందుకు కృషి చేస్తుంది. ప్రతి వాళ్ళకి కూడు గూడు గుడ్డ ఇవ్వాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. తదుపరి శాఖ నిరంతరం కృషి చేస్తుంది. అందులో భాగంగా జిల్లాల వ్యాప్తంగా స్కూలు మరియు కాలేజీల్లో అవగాహన సదస్సులు నిర్వహించి కాలేజీ విద్యార్థులకి రోడ్డు భద్రత, సురక్షితమైన డ్రైవింగ్ గురించి వివరించడం జరుగుతుంది. ఒకవైపు అవగాహన కార్యక్రమాలు కొనసాగిస్తూనే మళ్ళా వాహన రూల్స్ ను ఉల్లంఘించిన వారిపై కేసులు నమోదు, మనుషుల్ని చక్కనిగా సురక్షితంగా ప్రయాణం చేయించడానికి రవాణా శాఖ కృషి చేస్తుంది. మహిళా అభివృద్ధి, వీళ్ళు మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి పథకం ద్వారా 1480 అంగన్వాడీ కేంద్రాలకి గర్భవతులకు 10,291, బాలింతలకు 8,137, 6-3 సంవత్సరాల్లో పిల్లలకి 53,519, 3-6 సంవత్సరాల పిల్లలకి 20,296, మొత్తం 1480 అంగన్వాడీ విద్యార్థులకి స్టూడెంట్స్ కిట్స్ అందజేయడం జరిగింది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం పథకంలో భాగంగా 99,150 మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తున్నారు. గుంటూరు జిల్లాలో పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష 18 భవితా కేంద్రాల ద్వారా 705 మంది ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకి స్పెషల్ ఎడ్యుకేషన్, ఫిజియోథెరపీ సేవలు, గృహ ఆధారిత విద్యను అందించడం జరుగుతుంది. ప్రత్యేక అవసరాలు కలిగిన 192 మంది పిల్లలకి మన్నికైన అధునాతనమైనటువంటి చక్కని పరికరాల్ని అందజేస్తున్నారు.